హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. బాగున్నారా అందరూను? ఈరోజు వచ్చి శుక్రవారం, శ్రావణ శుక్రవారం మొదటి పొద్దుటేనండి ఇది. ఇంకా నేను నైట్కి అయితే చేసుకోలేదు, చేసుకున్న వర్షం అయ్యి వచ్చేస్తుందని చెప్పి ఇంకా మార్నింగే చేసుకున్నాను. ఇంక బయట అయితే ఓ నీళ్ళు చిమ్మేసి ఇంక ముగ్గు అయితే పెట్టేసుకుని లోపలికి వచ్చేసాను. ఇంకా ఇంకా అటు ఇటు కూడా ఉంటుంది మాకు రోడ్డు, అటు చేయాలి ఇటు చేయాలి. ఇంక నైటే మొత్తం వంటగది అయితే కడిగేసుకుని మొత్తం తుడిచేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత మాపులు ఇవన్నీ మాపులు అవి కూడా నేను లక్షవారం నైటే చేసేసుకుంటాను. కానీ నేను అంతా ఇంకా హడావిడిగా ఉంది. ఇంక నేను మా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నాకు కొంచెం మళ్ళీ ఇంట్లో ఏమీ లేనట్టు తోచనట్టు అయిపోయింది ఒకసారిగా అందరూ వెళ్ళటం వల్ల. ఇంక నేనేం చేయలేకపోయాను. ఇంకా సర్లే శుక్రవారం పొద్దుటే లెగిసి పొద్దున్నే ఫైవ్కి అలా లెగిసాను. అప్పటికే లేట్ అయింది, ఫోర్కే లెగ్దాం అనుకున్నాను కానీ లేగలేకపోయాను. ఇంక లేచిన తర్వాత మాపింగ్ అయితే మొత్తం చేసుకున్నాను. చేసేసుకుని గడపలకు పసుపు అది రాసేసుకుని ఇంకా కొంచెం పరమాన్నం అయితే చేద్దామని చెప్పి వచ్చానండి. బియ్యం అయితే కడిగి పెట్టేసాను, నానపెట్టేసాను. నానపెట్టేసి ఇంక నేను గడపలకు పసుపులు రాసుకోవడానికి వెళ్ళాను. నానితే కొంచెం తొందరగా ఉడుకుద్దని చెప్పేసి ఇంక ఇప్పుడు వచ్చి పొయ్యి మీద పెట్టుకుని ఇది ఉడికేలోపు నేను ఇంక దేవుడి గది కొంచెం శుభ్రం అయితే చేసేసుకుంటాను. శుభ్రం అంటే పూలు అవి పెట్టడం, పువ్వులు అవి తీయడం, సామానం సర్దుకోవడం అన్నీ చేసేసుకుని వచ్చేసరికి ఇది ఇక్కడ రెడీ అయిపోయింది. ఇంక ఇందులో బెల్లం వేసేసి దీన్ని దించేసి కొంచెం చల్లారిలోపు ఈయన వెళ్తారు, ఈయన వెళ్ళి పూజ చేసుకుని వస్తారు. శివయ్య ఉన్నారండి మా ఇంట్లోని, శివయ్యకి అభిషేకం చేసుకుంటారు రోజు. అభిషేకం అంటే నీళ్ళతోటే చేసుకుంటారు. సోమవారం ఆవు పాలు ఆవు పాలతో చేసుకుంటాం. ఇంకా ఆయన పూజ అయ్యేసరికి నాకు ఇంకా ప్రసాదం కూడా చల్లారాలి కదండి, వేడిగా అయితే పెట్టకూడదు కాబట్టి నాదైతే చల్లారింది. ఇంకా కొంచెం చల్లారలేదులేండి, కొంచెం గిన్నెలు వేసుకుంటే కొంచెం చల్లారుతుందని చెప్పి ముందే గిన్నెల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా అరటిపళ్ళు ఉన్నాయి, యాపిల్స్ ఉన్నాయి, కొబ్బరికాయలు మా చెట్టువే, మేమేం కొబ్బరికాయలు అయితే కొనం, మా చెట్టు మాకు సరిపోతుంది దేవుడికి. కొబ్బరికాయలు అయితే ఒలుచుకుని ఇంక రెడీగా అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఈయనది అయిపోయిన తర్వాత ఇంక నేను వెళ్ళి నేను చేసుకుంటాను. నేనైతే పూజ అన్నది చేసుకుంటున్నాను. శ్రావణ శుక్రవారం కదండి, ఇంకా అంటే నిన్నే ముందు అన్నీ చేసుకుని ఉంటే ఇంకా కొంచెం ఇంకా ఏదో ఒకటి ప్రసాదం చేద్దును. నిన్న ఏం చేసుకోలేదు, ఇంక నిన్న ఏం చేసుకోక ఇంక వాళ్ళకి ఇంక టైం అయితే సరిపోదు. ఇవాళ కొంచెం భోజనానికి వెళ్ళాలి. మా చిన్నోడిని టిఫిన్ వేసి పంపించేసిన తర్వాత ఇంక నేను ఇది మొదలుపెట్టాను. మళ్ళీ ఇప్పుడు వాడికి వంట కూడా చేయాలి. ఇంకా నా పూజ అయితే ఇంక ఇలాగ అవుతుంది. ఇంక ఈ లోపు ధూపం కూడా వేసేసుకుని చేసే. అత్తయ్య గారు ఉంటే కొంచెం నాకు దేవుడి పనులు కొంచెం సామానం తోమేయడం ఇలాంటివి తను చూసుకుంటారు కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. ఇంకా అత్తయ్య గారు అయితే లేరు కాబట్టి ఇంక దేవుడి సామానం కూడా నేనే తోమాలి. ఇంక వీటి గురించి నాకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది.
కానీ పర్వాలేదులేండి, మరే వెళ్తారు కదా మరి. ఇంకా ధూపం అయితే వేసేసిన తర్వాత ఇంక నేను ఈరోజు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, బయట నుంచి తెచ్చేసారు. బయట నుంచి తెచ్చేసి వాడికి పెట్టేసి ఇంక పూజ అయిపోయిన తర్వాత ఇంక నేను కూడా నేను తినేసి ఈయనకి పెట్టేసాను. ఇంకా తర్వాత ఇంక నేను ఏం చేయలేదు. ఇంక ఇల్లు ఇంట్లో ఎవరో లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంక నాకేం తోచట్లేదు ఇంట్లో ఎవరో లేక. ఇంకా పన్నెండున్నర అలా అయ్యేసరికి ఇంకా సరే అక్కడికి వెళ్ళి భోంచేసి వచ్చేద్దామని చెప్పి ఇంక నేను కొంచెం పొద్దున్న చేసిన ప్రసాదం అంటే అక్కడ పిల్లలు ఉంటారు, వాళ్ళకే పెడతాను, ఆ పిల్లలు తింటారని చెప్పి పట్టుకెళ్తున్నాను. మా అటు వెళ్ళాలండి, ఆ కాలువ మీద ఒక పట్ల అంటూ ఉంటుంది, ఒక స్తంభం ఉంటుంది. ఆ స్తంభం నుంచి వెళ్ళాలి. అటేపే అటువైపునే ఉంటుంది వాళ్ళది పెళ్ళోళ్ళ ఇల్లు. అక్కడే ఒక గంట కూర్చుని వచ్చేసరికి మూడు మూడున్నర అయిపోయింది. ఇంక వచ్చిన తర్వాత పిండి అయితే చపాతీ పిండి అయితే కలిపేసుకున్నాను.
హాయ్ అండి, ఇప్పుడు నైట్ డిన్నర్లోకి వచ్చి టిఫిన్. పొద్దుట అయితే ఇంక నేనేమి తీయలేదు. టిఫిన్లోకి వచ్చి చపాతీ చేద్దామని చపాతీలోకి మిల్లి మేకరు, బంగాళదుంప, బఠానీ ఈ మూడు కర్రీ చేసి చపాతీ చేసుకుందామని చెప్పి మధ్యాహ్నం వంట ఏం చేయలేదు నేను, పెళ్ళికి భోజనానికి వెళ్ళాం. ఇంకా అందుకని ఇప్పుడు నైట్ డిన్నర్లోకి చేసుకుంటున్నాను. మీ శ్రావణ శుక్రవారం పూజలు ఎలాగైనాయి నాకు కామెంట్లో చెప్పండి. ఇదిగో మసాలా ఇలాగే నూరుకుంటాను నేను, నాకు ఇలాగే ఇష్టం. ఇందులో బాగానే నలుగుపోద్ది కూడా, దానికంటే ఇదే బెటర్ అనిపిస్తుంది టేస్ట్ కూడానే. అందుకే ఎప్పటికప్పుడు ఇలాగే నూరుకుంటాను. ఇప్పుడు బంగా నూరుకు వచ్చేసాను అది. ఇప్పుడు ఇంకా బంగాళదుంపలు, తర్వాత మిల్లు మేకరు, ఇంకా పచ్చి బఠానీ, ఇంక ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే వేపేసుకుని కొంచెం మూత పెట్టుకుంటే తర్వాత మళ్ళీ ఉప్పు కారం వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇంతే అండి. ఇంకా ఇది ఇలా వేపేసి మూత అయితే పెట్టేసుకుంటాను. ఇంకా మళ్ళీ లోపు ఇంకా ఏమైనా కొంచెం చిన్నవి ఉంటే మగ్గిలోపు చేసేసుకోవచ్చు. అయిపోయిన తర్వాత చేసేసుకుంటే ఇంకా అయిపోతుంది వాళ్ళకి. మళ్ళీ రేపు ఊరెళ్ళి ప్రయాణం ఒకటి ఉంది, ఇంకా అది చూసుకోవాలి రేపు. ఇదిగో ఇది ఎలా మగ్గింది. ఇంక ఇందులో ఇప్పుడు దీనికి కావాల్సినవన్నీ వేసేసుకుని ఒకదాని తర్వాత ఒకటి ఈ నూరిన మసాలా, తర్వాత ఉప్పు కారం ఉప్పు కారం కూడా వేసేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు వేపేసుకుని మూత పెట్టేసుకుంటే, ఇదంతా మీకు తెలిసినయే కానీ నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. అయితే మీకు ఎవరికి తెలియదని కాదు, నేను ఎలా చేసుకుంటున్నానో ఇంట్లో అంతే అంతవరకే చూపిస్తున్నాను. అందరూ ఇలాగే చేసుకుంటారనుకోండి. నాదంటే నేను మరి డైలీ రొటీన్ కాబట్టి నేను ఇవన్నీ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఎంత అవసరం లేదు, కొద్దిగా వాటర్ వేసేసుకుని ఒక రెండు విజిల్లు వేయించేసుకుంటే ఇంక దీని పని అయిపోతుంది. వచ్చాయి. ఇదిగో కర్రీ అయితే అయిపోయింది. సరిపోతుంది చపాతీకే కాబట్టి. ఇదిగో చపాతీ అయితే చేసేస్తున్నాను. ఇందాక కూర ఆఫ్ చేసేసిన వెంటనే సోనీగడికి అన్నం పెడదామని వెళ్ళాను. దానికైతే అన్నం పెట్టేసి వచ్చి ఇప్పుడైతే చపాతీ చేసుకుంటున్నాను. ఇంక చిన్నోడికి ఇచ్చేసి ఈయనకి ఇచ్చేసి నేను తినేసి, మామూలుగా అయితే శుక్రవారం పప్పు అయితే నానబెడతాను. ఇంక ఇవాళ ఎందుకో చేయాలనిపించి పప్పు కూడా ఏం నానబెట్టుకోలేదు నేను ఇంకా, అందుకే చపాతీ చేసుకుని వీలైతే రేపు నానబెడతాను, లేదంటే ఇంక సోమవారం. మా పెద్దోడికి కూడా బాగా ఇష్టం చపాతీ అంటే, ఇక మా చిన్నోడికి కూడా. ఇది మై ఇందాకైతే రింగ్ లైట్ ఒకటి ఆర్డర్ పెట్టామండి మొన్న ఎప్పుడో, కానీ అది మధ్యాహ్నం వచ్చింది. మధ్యాహ్నం వచ్చింది కానీ మాకు తెలియక మేము స్టాండ్ కూడా రింగ్ లైట్ తోటి వస్తుందేమో అనుకున్నాం, కానీ రింగ్ లైట్ ఒక్కటే వచ్చింది, స్టాండ్ అయితే రాలేదు. మళ్ళీ స్టాండ్ పెట్టాలి. ఇది మాకు కొత్త కదా అనేసి మాకు అర్థం కావట్లేదు, పెట్టడం అయితే పెట్టాం. ఇది మళ్ళీ స్టాండ్ విడిగా తీసుకోవాలంట.
సరేనండి, ఈ రోజుకైతే ఇలా జరిగింది. మీకు నా వీడియోలు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.